దేవునికి మహిమ కలుగునుగాక. మన రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామములో మీకందరికీ శుభాలు వందనాలు తెలియపరుస్తున్నాం. ప్రియ దేవుని బిడలారా, ప్రభువుతో ప్రతిదినం తుది శ్వాస వరకు అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమానికి ఈ ఉదయకాల సమయంలో మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ప్రియులారా, దయచేసి గమనించండి, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడబోయేటువంటి వాగ్దానం ఏంటో చూద్దామా? కీర్తన గ్రంథం ఎనభై నాలుగవ కీర్తన నాలుగవ వచనాన్ని మనం చూస్తే, నీ మందిరమునందు నివసించువారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించుదురు అని చక్కని మాట లేఖన భాగంలో మనం చూసాం. దేవుని బిడ్డలారా, ఈ కీర్తన ఎవరు రాశారు అనంటే కోరాహు కుమారులు రాసినట్లుగా లేఖనాల్లో మనం చూస్తాం. దేవుని బిడ్డలారా, అయితే ఆ వారు మాట్లాడుతూ వచ్చిన అద్భుతమైన మాట ఏంటో తెలుసా? నీ మందిరమునందు సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ నీ మందిరమునందు నివసించేవారు ధన్యులయ్యా, వారు నిత్యము నిన్ను స్తుతించెదరు అని మాట్లాడుతూ వచ్చాడు కదా. దేవుని బిడ్డలారా, ఎందుకు ఈ ఉదయకాల సమయంలో మాటను మనం జ్ఞాపకం చేసుకుంటున్నామంటే, ఈరోజు ఆదివారము ఆరాధనలోని మనం ప్రతి వారము కూడా గడపవలసినటువంటి వారమై ఉన్నాం. స్థానిక షాలేము సంఘ బిడ్డలారా, మరి గడిచినటువంటి రాత్రంతా కూడా మరి ఆల్ నైట్ ప్రేయర్లో పాల్గొని ప్రార్థించి మరి ఉదయకాల సమయంలో ప్రభు బలలో పాలు పంపులు పొందడానికి మరి సిద్ధముగా ఉన్నారా? పెందల కాడ మీ పనులు ముగించుకుని మందిరానికి రండి. అలాగే మరి దూరము నుండి వాక్యాన్ని వీక్షిస్తున్న వారులారా, ఈరోజు ఆదివారము ఆరాధన అన్న విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకుని మీరు ఏ ఊరు వారైనా మీకు అందుబాటులో ఉన్న మందిరానికి వెళ్ళి దేవుని సన్నిధిలో ప్రార్థనలో ఆరాధనలో పాలు పంపులు పొందాలని జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ చదువుబడిన లేఖన భాగాన్ని బట్టి మనం చూస్తే దేవుని బిడ్డలారు ఏం చెబుతున్నారంటే, వారు దేవునిని స్తుతించేవారుగా ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఈ వాక్య భాగం మనము ఇంకా వాక్యాన్ని లోతులోనికి వెళ్ళి చూస్తే, ఇది సంఖ్యాకాండం పదహారవ అధ్యాయంలోని కోరాహు కోరాహు సంబంధులను, అంటే కోరాహు, దాతాను, అబీరాములు వీళ్ళందరూ కూడా ఆ ముఖ్యంగా కోరాహు కోరాహు సంబంధులు ఆ దైవజనుడైనటువంటి మోషేకి విరోధముగా మాట్లాడి దేవుని దృష్టికి పాపము చేసినప్పుడు, ఇదిగో దేవుడు అన్నాడు, మోషే నీ మాట వినే వాళ్ళందరినీ కూడా ఆ వాళ్ళున్న చోటు నుంచి వెలుపలికి వెళ్ళిపోమని చెప్పేసి అంటే ఇశ్రాయేలీయులందరూ వెళ్ళిపోయారు. ఒక రెండు వందల యాభై మంది కోరాహు సంబంధులు ఆ చుట్టుప్ర చుట్టుప్రక్కల ఉన్నప్పుడు ఏం జరిగింది తెలుసా? దేవుని బిడ్డలారా, ఆ అందరూ కూడా ఆ రెండు వందల యాభై మంది కోరాహు సంబంధులందరూ కూడా భూమి నోరు తెరవగా వాళ్ళందరూ కూడా పాతాళ వశమైపోయినట్లుగా బైబిల్లో రాశారు. అయితే కోరహు కోరహు సంబంధులు వాళ్ళందరూ కూడా పాతాళ వశమైపోతున్నప్పుడు ఏం జరిగిందో తెలుసా? కోరహు కుమారులు మాత్రానికి ఇదిగో దేవుని సన్నిధికి పరిగెత్తుకొని పోయి బలిపీఠపు కొమ్ములను పట్టుకొని వారు దేవుని కృపచేత బ్రతికించబడ్డారు. అందుకే వాళ్ళు అంటారు కదా పై మాటలో, నీ బలిపీఠము నొద్ద పిచ్చుకలకు నివాసము దొరికెను, పిల్లలు పెట్టుటకు వానకోవెలకు గూటి స్థలము దొరికెను అని మాట్లాడుతూ వచ్చారు. దైవజనమ, ఈ మాటలు ఎందుకు మీతో జ్ఞాపకం చేస్తున్నంటే, ఆ దేవుని మందిరములో నివసించేవారు ధన్యులు, దేవుని మందిరములో గడిపేవారు ధన్యులు. వారు నిత్యము కూడా దేవుని ఏం చేస్తారంట? స్తుతిస్తూ ఉంటారు. ఈ ఉదయకాలపు వేళ మరి ఆరాధన మరచిపోక దేవుని సన్నిధిలో ఆరాధించేవారుగా, స్తుతించేవారుగా ఉన్నట్లయితే నువ్వు ధన్యుడవు, నువ్వు ధన్యురాలువు. అట్టి ధన్యత మనమందరమును కలిగి దేవుని స్తుతించుదుముగాక. తండ్రి, వందనాలు. ఇచ్చిన వాగ్దానం మా హృదయాలలో మీరు ముద్రించి భద్రపరిచి మహిమను పొందుమని, ప్రతి బిడ్డలను కూడా ఈ దిన ఆశీర్వాదాలతో నింపి బలపరుస్తున్నామని యేసయ్య పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. May God bless you.